హే గాయ్స్, మన ఛానల్లో ఉన్నటువంటి ఎస్ఐ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి గుడ్ న్యూస్ అండి. మన యాప్లో మరి ప్రారంభ ఆఫర్లో భాగంగా మరి ఎస్ఐ మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని కేవలము 399 రూపీస్కి ప్రారంభ ఆఫర్లో భాగంగా మొదటి 100 మంది అభ్యర్థులకు కేవలం 399కే 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ వ్యాలిడిటీతో మరి కోర్స్ అయితే ఆఫర్ చేస్తున్నామండి. ఎవరైతే గత నోటిఫికేషన్లో జాబ్ సాధించలేకపోయారో, అంతేకాకుండా ఎవరైతే కొత్తగా కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చారో తప్పకుండా కోర్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజే ప్రారంభించండి. ఓకేనా? మరి ఫుల్ కోర్స్లో మనకు 1000కి పైగా క్లాసెస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా ఎగ్జామ్ టైంలో ఇప్పుడు కనుక మీరు కోర్స్ తీసుకుంటే టాప్ 20 to 15 to 20 grand టెస్ట్లు కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది యాప్లో. ఇప్పుడు తీసుకున్న వారికి మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందండి, మొదటి 500 మందికి మాత్రమే. మరి కోర్స్ ఏ విధంగా తీసుకోవాలి? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, లేదా ప్లే స్టోర్లో RK Tutorial అని టైప్ చేసి డౌన్లోడ్ చేసి మీ మొబైల్ నెంబర్తో రిజిస్టర్ అయ్యి సో స్టోర్ ఆప్షన్లో కోర్స్ ఉంటుంది, పర్చేజ్ చేయండి. ప్రతి ఒక్కరు తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. All the best. So guys, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో చూసేద్దాము. ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇందులో మనకు ఏపీ జాబ్ క్యాలెండర్ గురించి, మరి అందులో దాంతోపాటుగా పోలీస్ నోటిఫికేషన్ జనవరిలో నియామకాలు అంటూ మరొక అప్డేట్ ఉంది. అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయాలలో ఖాళీగా ఉన్న 7,384 పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అభ్యర్థులైతే విజ్ఞప్తి చేస్తున్నారు. వీటన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్ ఇప్పుడు మనము చూడబోతున్నాము. సో గాయ్స్, మన యాప్లో, ఓకేనా, మన యాప్లో RK Tutorial యాప్లో పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించిన ఫుల్ కోర్సు ఆఫర్ ప్రజెంట్ నడుస్తుందని ఇంట్రెస్ట్ ఉన్న వారు తీసుకోండి. అంతేకాకుండా ఏపీ జాబ్ క్యాలెండర్ ఉద్యోగాలు, లైబ్రేరియన్ కావచ్చు, సిడిపిఓ కావచ్చు, గ్రూప్ 2 అన్ని ఉద్యోగాలపైన మరి కోర్సులు అయితే ఆఫర్లు నడుస్తున్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్. గ్రామ వార్డు సచివాలయం కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మరి రాష్ట్రంలో ఈసారి భారీగా 11,000 ఖాళీలైతే పోలీస్ శాఖలో ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వాటిని భర్తీ చేయబోతున్నట్లుగా కూడా సమాచారం అయితే ఈరోజు న్యూస్ పేపర్లలో రావడం జరిగింది. పోలీస్ శాఖలో 11,000 పోస్టులు, ప్రభుత్వానికి నివేదిక, భర్తీకి త్వరలో నోటిఫికేషన్, జనవరిలో నియామకాలకు అవకాశం అంటూ అప్డేట్ అయితే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీస్ శాఖలో 6,100 పోలీసు ఉద్యోగాలను భర్తీ చేసింది. సివిల్, రిజర్వ్ విభాగాలను కలిపి పురుషులు, మహిళా కానిస్టేబుల్ పోస్టుల నియామకాలు పూర్తి చేసి ప్రస్తుతం వారికి శిక్షణ ఇస్తుంది. ఈ 6,100 పోస్టులకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వంలో నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ నియామక ప్రక్రియ మాత్రం కూటమి ప్రభుత్వంలో పూర్తయింది. గడిచిన 15 నెలల కాలంలో మరి ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారము పోలీస్ శాఖతో పాటు ఇతర శాఖలు డిఎస్సి, ఏపీపీఎస్సి ఉద్యోగాలకు సంబంధించిన నియామక ప్రక్రియ పూర్తి చేస్తూ వచ్చింది. ఇక వచ్చే ఏడాది జనవరి లక్ష్యంగా పెట్టుకుని కొత్త సంవత్సరంలో రాష్ట్రంలో నిరుద్యోగులకు కూటమి ప్రభుత్వం తీపి కబురు చెప్పేందుకు సిద్ధమైంది. జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలన్న నేపథ్యంలో పోలీస్ శాఖలోనూ కూడా ఈ దఫా ఏకంగా 11,000కు పైగా ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి రంగం సిద్ధం చేస్తుంది. ఈ మేరకు భారీగా ఖాళీల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మరి ఇప్పటికే రాష్ట్ర పోలీస్ శాఖలో పలు విభాగాల్లో ఏకంగా 11,000కు పైగా ఖాళీలు ఉన్నట్లుగా గుర్తించింది. ఇందుకు సంబంధించి వివరాలను పోలీస్ శాఖ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసింది. సివిల్ ఎస్ఐ పోస్టులు 315, సివిల్ కానిస్టేబుల్ పోస్టులు 3,580, రిజర్వ్ ఎస్ఐ పోలీసులు 96, ఏపీఎస్పీ పోలీసులు 2,520లతో పాటు ఖాళీలు ఉన్నాయని తెలుస్తుంది. వీటికి ప్రభుత్వం అనుమతి రాగానే పోలీస్ శాఖలో ఉద్యోగాలకు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఈ ఏడాది 31 నాటికి 11,639 ఖాళీలు ఉన్నట్లుగా డీజీపీ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అంతేకాకుండా యూనిఫామ్ సర్వీసెస్కి అంటే పోలీస్ శాఖ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు 2 సంవత్సరాల వయోపరిమితి కూడా సడలింపు ఇచ్చినట్లుగా మనకు జీవో కూడా ప్రభుత్వం తరపున విడుదలవ్వడం అయితే మనము చూడవచ్చు. సో గైస్, ఇది సరైన సమయము, సరైన అవకాశం అండి. జనవరిలో మనకు నోటిఫికేషన్ వచ్చినా ఓకేనా, ఈ ఉన్నటువంటి టైము చాలా చాలా క్రూషియల్ అండి. ఓకే, చాలా అంటే చాలా క్రూషియల్. కాబట్టి ఈ రోజు నుంచే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా, ముందే చెప్తున్నాను, ఎవరైతే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లోనే జాబ్ సాధించాలి, నెక్స్ట్ నోటిఫికేషన్ వరకు మాకు ఏజ్ సరిపోదు, ఏజ్ బార్ అవుతుంది, క్రాస్ అవుతుంది అనుకున్న వారికి సువర్ణ అవకాశం అండి. ఈరోజు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మంచి టైం అండి, 2-3 నెలల టైం ఉంటుంది మీకు ప్రిపరేషన్కి. కాబట్టి ఆ time is enough. Okay, prelims టార్గెట్గా పెట్టుకొని చదవండి, చాలా మంచి రిజల్ట్స్ అనేది మీకు రావడము జరుగుతుందండి. ఓకేనా, ఇంకా ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే యానిమల్ హస్బెండరీలో, ఓకేనా, గ్రామ వార్డు సచివాలయ శాఖ అయినటువంటి యానిమల్ హస్బెండరీలో మరి ఖాళీలు భారీగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుందండి. 7,000కు పైగా ఖాళీలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ నిరుద్యోగులు రాసుకున్న మనవి ఏమనగా, పశుసంవర్ధక శాఖలో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఖాళీలను భర్తీ చేయుట గత ప్రభుత్వంలో 5,188 పశుసంవర్ధక శాఖ సహాయ పోస్టులను భర్తీకి చివరికి 1,896 ఖాళీలను భర్తీ చేశారు. మరి ఈ కోర్సు పూర్తి చేసి దీనికి చాలా డబ్బులు ఖర్చు చేసి నమ్ముకున్న నిరుద్యోగులు దాదాపు 55,000 పైచిలకు మరి ప్రతి జిల్లా కనీసం 200 పోస్టులు కేటాయించి త్వరగా నోటిఫికేషన్ జారీ చేయడం గురించి.
అయ్యా, గత ప్రభుత్వంలో 5188 యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, త్వరలోనే వాటిని భర్తీ చేస్తామని చాలాసార్లు గత ప్రభుత్వము వివరించింది. చివరికి 1896 ఖాళీలను భర్తీ చేశారు. దీనికి సంబంధించి నిరుద్యోగులు దాదాపు 55,000 పైచిలుకున్నారు. మేము ఈ నోటిఫికేషన్ కోసం కోచింగ్ తీసుకుని చాలా డబ్బులు పోగొట్టుకున్నాం. మరి ఈ ప్రక్రియలో చాలా నిరుద్యోగులు నిరాశలయ్యారు. నిరుద్యోగులు దీనిపై చాలా ఆశలు పెట్టుకున్నప్పటికీ మా బాధను మీరు అర్థం చేసుకొని త్వరగా నోటిఫికేషన్ ఇస్తారని కోరుకుంటున్నాము. ఈ మధ్యన అనగా 15/7/2024 నాడు ఈనాడు పేపర్లో పశుసంవర్ధక శాఖలో యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఖాళీలు 3739 ఉన్నాయని తెలిపారు. పశుసంవర్ధక శాఖ సహాయకుల నిరుద్యోగులకు తగిన న్యాయం చేస్తారని, ప్రతి జిల్లాకు కనీసం 250 పోస్టులు కేటాయించాలని, త్వరగా నోటిఫికేషన్ ఇస్తారని ఏచే ఆశావాహులు కోరుకుంటున్నట్లుగా ఇక్కడైతే తెలియజేశారు. అంతేకాకుండా ఆర్బీకేలో 7384 పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ అంటూ గత ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే మనం కూడా చూడవచ్చు. ఏపీపీఎస్సీ ద్వారానే దీన్ని భర్తీ చేయబోతున్నట్లుగా కూడా మరి చాలామంది అండి ఇలాంటి న్యూసులు రావడం వల్ల చాలామంది కోర్సులు చేశారు. వేలకు వేలు ఖర్చు చేసి కోర్సులు అయితే చేయడం జరిగిందండి. ఓకేనా? సడన్గా గవర్నమెంట్ మారడంతో ఈ నోటిఫికేషన్ అటకెక్కింది. ఓకేనా? గత ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దీన్ని భర్తీ చేసేదేమో, ప్రభుత్వం మారడంతో అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలనే పక్కన పెట్టేసింది. దీంతో మరి కోర్సు చేసినటువంటి అభ్యర్థులు చాలా అంటే చాలా ఆందోళన చెందుతున్నారు. వేలకు వేలు ఖర్చు చేసి మేము ఖాళీగా ఉంటున్నామనేటువంటి ఉద్దేశంతో. ఓకేనా? ఈ విధంగా మరి వీరికైతే ఖచ్చితంగా న్యాయం చేయాలి. వీరితో పాటుగా లైబ్రేరియన్ కోర్స్ కూడా మనకు చాలా రోజుల నుంచి గత ప్రభుత్వం నుంచి డిజిటల్ లైబ్రరీస్ ఏర్పాటు చేయబోతున్నాము. ఓకేనా? చాలా భారీ స్థాయిలో వస్తాయి, ఖాళీలు ఉంటాయి, కోర్సులు చేసుకోండి అనటంతో చాలామంది లైబ్రేరియన్ కోర్సులు చేసి రెడీగా ఉన్నారండి. మా పరిస్థితి ఏం కావాలని చెప్పేసి వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో ఈ యొక్క యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలు, లైబ్రేరియన్ ఉద్యోగాలు, ఇతర ఖాళీలన్నీ కూడా యాడ్ చేసి వాటిని అయితే ప్రకటించాల్సిందిగా కోరుకుంటున్నాము. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.